హాయ్ అండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అలాగే లంచ్ బాక్స్కి కూడా ఈజీగా చేసుకునే వాము అన్నం రెడీ చేసుకుందాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు: వాము 2 స్పూన్లు తీసుకున్నాను, అలాగే కరివేపాకు 2 రొబ్బలు, ఇవి మజ్జిగ మిరపకాయలు అండి, పెరుగులో ఊరబెట్టి ఎండబెడతారు కదా, అవి మజ్జిగ మిరపకాయలు తీసుకున్నాను. అలాగే 2 వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయల్ని పాయలుగా విడదీసి ఇలాగా రెక్కలుగా విడదీసుకుని ఇలాగా చిన్న గోటంలో వేసుకుని కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. చూడండి, స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం, సరిపడా ఆయిల్. ఒక 2 స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైనాక పెరుగు మిరపకాయలు, అదే మజ్జిగ మిరపకాయలని ఇలా కట్ చేసుకోవాలండి ముందుగుండా. ఆయిల్ వేడైనాక ఫస్ట్ మనం వెల్లుల్లిపాయలు ఇలా దంచుకున్న వెల్లుల్లిపాయలు ఇలా వేసుకోవాలండి. కొంచెం అవి ఇలా వేగాలి. వెల్లుల్లి ఇలా వేగినాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా మజ్జిగ మిరపకాయలు, అవి వేసుకుందాం. చాలా ఈజీగా వామన్నం మనం చేసుకోవచ్చు. చూడండి, మజ్జిగ మిరపకాయలు కాస్త వేగాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కొంచెం వేగినాక కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉంచి ఇప్పుడు వాము తీసుకున్నాం కదా మనం ముందు, ఆ వాము ఇలా వేసేసుకుందామండి. చూడండి, పోపు వేగిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఆల్రెడీ నేను బిఫోర్గానే రైస్ కుక్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు నేను ఇందులోకి వేసేసుకుంటాను. అదండి, రైస్ వేసుకున్నాం కదా, రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం ఇప్పుడే. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి కింద నుంచి మీద వరకు. చాలా సింపుల్ బ్రేక్ఫాస్ట్ అండి ఇది. లంచ్ బాక్స్కి టైం లేనప్పుడు చాలా ఈజీగా అంటే ఇంకా పెట్టేసుకోవచ్చు అండి. వామన్నం రెడీ. దీని కాంబినేషన్ మన ఇంట్లో ఉండే టమాటా పికిల్ కానీ అలాగే నిమ్మకాయ పికిల్ కానీ కాంబినేషన్ తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే లంచ్ బాక్స్ కూడా రెడీ అండి ఎట్ ఏ టైం.